తన నటనతో ప్రేక్షకులను మెప్పించగల సిరి సిరివెన్నెల ఆమె. మూకదానిగా మెప్పించిన, ప్రేయసిగా ఆకట్టుకున్న, కోర్టులో ప్రత్యర్థులకు గడగడలాడించిన లాయరైనా, తన భర్త తనకే సొంతంగా భావించే ఇల్లాలిగా ఇలా ఎన్నో పాత్రలు ఒదిగిపోయి పాత్రకు జీవం పోసి సహజ నటి సుహాసిని గారు. చిన్నతనం నుంచే సినిమా రంగంతో మమేకమైన సుమధుర హాసిని సుహాసిని హీరోయిన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, డైరెక్టర్గా, ఫోటోగ్రాఫర్గా ఇలా ఎన్నో రంగాల్లో తన ప్రతిభను నిరూపించిన సుహాసిని గారి జీవితంలో ముఖ్య ఘట్టాలు, అలాగే తన కుమారుడి గురించి మరిన్ని విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. చారుహాసన్ కమల్ హాసన్ దంపతులకు పంతొమ్మిది వందల అరవై ఒకటి ఆగస్టు పదిహేనున తమిళనాడులోని పరమకుడిలో జన్మించారు సుహాసిని. ఈమెకు నందిని చారుహాసన్, సుభాసిని చారుహాసన్ అనే ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు. సుహాసిని తండ్రి చారుహాసన్ కూడా సినీ నటులే, అలాగే మాజీ న్యాయవాది కూడా. ఈమె బాబాయ్ భారతీయ ప్రముఖ నటుడు కమల్ హాసన్ గారు. సుహాసిని గారి విద్య చెన్నైలోనే సాగింది. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన సుహాసిని గారికి అప్పట్లో వారిది చాలా పెద్ద కుటుంబం కావడంతో కారు గాని టీవీ గాని ఏమీ కూడా లేకపోవడమే కాదు, కనీసం ఫ్రిడ్జ్ కూడా లేదట. అలా ఓ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన తనకి సినిమా రంగంలోకి అడుగు పెట్టడం జరిగింది కేవలం తన బాబాయ్ ఇచ్చిన సలహా మేరకే అంటూ చెప్పుకొచ్చారు. ఇక చిన్నప్పటి నుంచి తన తల్లికి తాను ఒక టీచర్ అవ్వాలని, ఇక తండ్రి చారుహాసన్ కి బ్యాంక్ మేనేజర్ అవ్వాలని, ఇక తనకు కూడా ఎన్నో కోరికలు, ప్రభుత్వ ఉద్యోగినిగా రాణించాలని, ఇవన్నీ కానట్టుగా కమల్ హాసన్ గారు సినిమాటోగ్రఫీ చెయ్యి, నువ్వు సినిమా రంగం వైపు రా అని ప్రోత్సహించడంతో తాను డిగ్రీ చదువుతున్న తర్వాత ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అయి సినిమాటోగ్రఫీ చేసి ఆ విధంగా సినిమా రంగంలోకి హీరోయిన్ గా అడుగుపెట్టారు. మొట్టమొదటి సినిమా సింధు భైరవి. అయితే సుహాసిని గారిని చూడగానే దర్శకుడు బాలచందర్ చూడ్డానికి అచ్చం మన పక్కింటి అమ్మాయిలా ఎంతో సహజ సిద్ధంగా కనిపిస్తున్నావు, నువ్వు కనుక హీరోయిన్ అయితే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుని స్టార్ హీరోయిన్ అవుతావు, నీలో ఆ టాలెంట్ ఉంది అని చెప్పడం, అలా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. మొదటి సినిమానే బెస్ట్ హీరోయిన్ గా నేషనల్ అవార్డు. ఇక ఆ తర్వాత ఎక్కడ వెనుతిరిగి చూసుకోలేనని సినిమాలు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా నాలుగు భాషల్లో ఒక ఊపు ఊపేశారు. ఇక సుహాసిని గారు మన తెలుగులో స్టార్ హీరోలన్న చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ, కృష్ణ, శోభన్ బాబు ఇలా అందరి అగ్ర హీరోలతో ఆమె ఆడిపాడి అలరించారు. అలా ఎంతో బిజీగా ఉన్న రోజుల్లోనే దర్శకుడైన మణిరత్నం గారితో పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకున్నారు. ఆమెకి పంతొమ్మిదేళ్ళకి పెళ్ళయింది. అయితే మణిరత్నం ఫాదర్ చారుహాసన్ కి మంచి స్నేహితుడు అవ్వడంతో ఇక మన పిల్లలిద్దరికీ ఎందుకు పెళ్లి చేయకూడదని నిశ్చయించుకున్నారట. అలా పెద్దలు కుదిర్చిన వివాహం చేసుకోవడం, ఇద్దరు అభిప్రాయాలు ఒకేలా ఉండడంతో ఇద్దరు పెళ్లికి అంగీకరించడం జరిగింది. ఇదంతా మనందరికీ తెలిసిందే. ఇక ప్రస్తుతం సుహాసిని కొడుకు ఏం చేస్తున్నారో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. suhasinimaniratnam గారికి ఒకే ఒక కొడుకు ఉన్నాడు. అతని పేరు నందన్ మణిరత్నం. ఈ మధ్య కాలంలో తానిచ్చిన ఓ ఇంటర్వ్యూలో తన కొడుకు గురించి చెప్పుకు వస్తూ కొన్ని ఆశ్చర్యకరమైన అబ్బురపరిచే సంఘటనలను షేర్ చేసుకున్నారు. తన కొడుకు కమ్యూనిస్ట్ అని, సాధారణంగా కమ్యూనిజం గురించి కానీ కమ్యూనిస్ట్ గురించి కానీ మాట్లాడుతూ ఉంటే ఎవరు వినడానికి ఇష్టపడరు, ఆశ్చర్యపోతారు. అందులోనూ ఈ రోజుల్లో అలాంటి కమ్యూనిజం భావాలు ఉన్న వ్యక్తిని ఎవరు దగ్గరకు రానివ్వరు. కానీ నేను గొప్పగా చెప్పుకుంటాను నా కొడుక్కి కమ్యూనిస్ట్ భావాలు ఉన్నాయి అని. చిన్నప్పుడు స్కూల్ నుంచి ఇంటికి రాగానే అందరూ సాధారణంగా టీవీలో రకరకాల ప్రోగ్రామ్స్, కార్టూన్స్ చూస్తూ ఉంటారు. నా కొడుకు మాత్రం బ్యాగ్ పక్కన పెట్టేసి వెంటనే టీవీ ఆన్ చేసుకుని అసెంబ్లీని చూస్తూ ఉండేవాడు. పొలిటికల్ ఇష్యూస్ తెలుసుకుంటూ ఉండేవాడు. అంతేకాదు, పన్నెండేళ్లకే ఏకంగా సిపిఐ ఆఫీస్కు వెళ్లిపోయి కమ్యూనిస్టుగా సిపిఐ వాలంటీర్గా జాయిన్ అవ్వడం జరిగింది. పైగా తాను ఎవరో తెలిస్తే తనని జాయిన్ చేసుకోరని అక్కడికి వెళ్ళిన వెంటనే వారు అడిగిన డీటెయిల్స్లో మీ నాన్నగారి పేరు ఏంటి అంటే గోపాలకృష్ణ అని చెప్పడం జరిగింది. ఇక తల్లి పేరు అడిగితే సుహాసిని అని చెప్పడంతో నువ్వు మణిరత్నం కొడుకా అని అడిగారు. ఇక పదిహేనేళ్లకే కాంటర్స్ ఆఫ్ లెనినిజం అని బుక్ కూడా రాసి ఆదరుగా కూడా రాణిస్తూ ఉన్నాడు. ప్రస్తుతానికి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకుని సొంతంగా వ్యాపారాలు చేసుకుంటూ వస్తున్నారు. కానీ నందన్కి మొదటి నుంచి కమ్యూనిజం భావాలు చాలా ఎక్కువ. అందుకే మేమెప్పుడు వాడిని సినిమా రంగం వైపు రావాలని కానీ సినిమా రంగం వైపు ప్రోత్సహించలేదు. వాడు వాడి సొంత దారిని వెతుక్కుని రాణిస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో ఇదేంటి ఇలాంటి కొడుకా నా కడుపును పుట్టింది అని ఎంత అదృష్టం చేసుకున్నాను అని అనిపిస్తూ ఉంటుంది అంటూ సుహాసిని గారు ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఇలా ఎన్నో విషయాలను తన కుమారుడు గురించి చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా నటి సుహాసిని గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.